స్కూల్ తీసేశారు, అమ్మయ్య సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, పిల్లలు ఇంకెళ్ళిపోతారు అనుకునే దానికంటే దాని తర్వాత వచ్చే కొత్త బుక్స్, కొత్త బుక్స్కి కవర్స్ వేయడం, ఈ పని ఎక్కువైపోద్దండి. మరి మా అల్లుడు మార్నింగే బుక్స్ పట్టుకుని వచ్చేసాడు. ఇంకా రోల్ కొని వాడికి పిన్నులు తీసుకొచ్చి అట్టలు వేయడం సరిపోయింది. మా వాడికి అట్టలేసే పని తక్కువే, కానీ మా వాడు చేసేదానికి వెనకమాల చేసేది రీవర్క్ ఎక్కువ అనమాట. వాడి సజెషన్స్ మనల్ని వేయనివ్వడం ఇదంతా ఎక్కువైపోద్ది అనమాట. మరి నేనేమో కవర్ తీసుకుని అట్టలేయడం స్టార్ట్ చేశాను. మా వాడేమో స్టిక్కర్స్ వేయడానికి రెడీ అయిపోయాడు, స్టిక్కర్స్ పట్టుకుని. వాడు ఇంకా నన్ను అట్టలేయనిచ్చేలా లేడు. ముందు స్టిక్కర్ అంటించేస్తాడంట అట్టేయకుండానే బుక్కి. హడావిడి చేస్తున్నాడు బాగా. మీ ఇంట్లో కూడా ఇలా మేనల్లుడు మేనకోడళ్ళకి ఎంతమంది ఇట్లా సేవలు చేస్తూ ఉంటారు స్కూల్కి వెళ్ళే టైంలో? ఇలా అల్లుడు కోడలు విషయంలో అమ్మ నాన్నకి ఎంత బాధ్యత ఉంటుందో తెలియదు కానండి, అత్తలకి మామలకి అయితే చాలా బాధ్యత అయితే ఉంటుంది. ఇది నేను చెప్పలేదు, ద్వాపరయుగంలో కృష్ణుడే చెప్తున్నాడు. అల్లుడికి సర్వాధికారాలు ఉంటాయంట. ఇంకా మా వాడు ఇంకా అది పట్టుకుని నన్ను అయితే ఫుల్గా వాడేయాలని ఫిక్స్ అయిపోయాడు. ఎవ్రీ పని నాతో చేపిస్తా. నేనైతే ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ తర్వాత మళ్ళీ వీడి వల్ల అది గుర్తు తెచ్చుకుని వేయడం స్టార్ట్ చేశాను. మా వాడు స్టిక్కర్లు ఇచ్చుకుని రెడీ అయిపోయాడు. స్టిక్కర్స్ చూడండి ఎట్లా అంటించాడో. దీనికైతే గమ్ము పోగొట్టేసాడు అక్కడిక్కడ అంటించి, దానికి మళ్ళీ కవర్ చేయడానికి 4 వేరే స్టిక్కర్స్ వేసాడు. ఇదైతే తిరగేసి అంటించాడు మొత్తానికి, కిందది పైకి పై కిందకి. యాక్చువల్గా అది రివర్స్ అనమాట, పైన అంటించాల్సింది కింద అంటించాడు. ఇంక మా వాడు రెడీ అయిపోతున్నాడు, పేర్లు రాయాలంట నెక్స్ట్ అట్టలేసిన బుక్లన్నిటికి. ఫైనల్గా అయితే అట్టలేసేసాం. మరి పేర్లు రాసేస్తే సర్దుకుని వెళ్ళిపోతాడు.